నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం అనేది ఈ మధ్య ఆర్థిక పరమైన సమస్యలు ఎంత సర్వసాధారణం అయిపోయాయో, ఇద్దరు వ్యక్తుల మధ్య సఖ్యత లేదండి అనే మాట కూడా అంతే సర్వసాధారణం అయిపోయింది. ఇది ఇప్పటి నుంచి కూడా కాదు సార్, నేను నేను ఇది లైవ్ లో విన్నాను ఒక ప్రోగ్రామ్, ఇప్పుడు కాదు ఏడెనిమిదేళ్ళు అవుతున్నట్టుంది, ఒక జీ తెలుగులో షో అనుకుంటా. ఇట్లానే మీలాంటి వాళ్ళే వచ్చి కూర్చొని మాట్లాడితే ఆవిడ ఫోన్ చేసింది ఒక వైఫ్, ఏమండి మా ఆయన గుర్రు పెడుతున్నాడు, నేను వదిలేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అడిగింది. అలాగే ఇంకొక ఆవిడ సేమ్ బట్టతలు ఉంది మా ఆయనకి, వదిలేద్దాం అనుకుంటున్నాను. అది అప్పుడు అప్పుడు విచిత్రంగా అనిపించింది, ఓహో వీటికి కూడా వదిలేస్తారా అని. అప్పుడు ఇంకా పెళ్ళవలేదు నాకు, విచిత్రంగా అనిపించింది. వాళ్ళు కూడా బాగా ఫైర్ అయినటువంటి పరిస్థితి. ఇంకా ఇంకా సిల్లీ రీజన్స్ అటు మగవాళ్ళ నుంచి చూస్తే ఒళ్ళు వచ్చేసింది ఆఫ్టర్ డెలివరీ, డెఫినెట్ గా ఆడవాళ్ళకి ఒళ్ళు వస్తుంది కదా, మరి హార్మోనియల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, కొన్నాళ్ళ తర్వాత సెట్ అవుతుంది. ఒళ్ళు వచ్చిందని, అందం కొంచెం తగ్గిందని, లేకపోతే పిల్లల్ని పిల్లల్నే పట్టించుకుంటుంది నన్ను పట్టించుకోవట్లేదని, ఇట్లా రకరకాల సిల్లీ కారణాల చేత ఆ విడాకులే ఒక పరిష్కారం లాగా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు సార్? దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే ఒకటేనమ్మా, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇవన్నీ మీరు చెప్పినవన్నీ చాలా చాలా సిల్లీ రీజన్స్.
డెఫినెట్లీ
చాలా అంటే కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళు వదిలేసేటువంటివి ఇవి. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవలు వస్తుంటాయి. ఒక గొడవ అనేటువంటిది ఎందుకు వస్తుంది అనేటువంటి ఫస్ట్ ఒక విశ్లేషణ తెలియాలి. ఫస్ట్ వీళ్ళకి ఎందుకు వస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక పిల్లవాడు పిల్లవాడు అని కాదు, మనం ఏదైనా ఒక కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్నాం అమ్మా ఉదాహరణకి, కంప్యూటర్ ముందుకెళ్ళి ఇమీడియట్లీ ఆపరేట్ చేస్తారా లేకపోతే దాని గురించి తెలుసుకొని స్లోగా నేర్చుకుంటారా? ఒకటేసారి రాదుగా. మీ కంప్యూటర్ చేతికి ఇచ్చాము ఎట్లా నేర్చుకుంటారు? అసలు ఏ బటన్ నొక్కాలో కూడా తెలియదు. ఇక్కడ జరుగుతున్న సమస్య ఏమిటంటే సాంసారికమైనటువంటి జీవితం ఏదైతే ఉందో ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ, అసలు స్త్రీ యొక్క తత్వం ఏంటి, పురుషుడి యొక్క తత్వం ఏంటి అనేటువంటిది ఇద్దరికీ తెలియాలి పూర్తిగా. స్త్రీ తత్వం ఏంటి, అసలు స్త్రీతత్వం ఎట్లా ఉంది, ఎప్పటికీ ఒకలాగా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఇది అని చెప్పి నువ్వు డిఫైన్ చేయలేవు స్త్రీతత్వాన్ని, ఇది ఇలాగే ఉంటుందని చేయలేవు. నువ్వు బండగా ఒక పది పాయింట్లు మాత్రం తీసుకోగలవు, కానీ ఎవరికి వారే యూనిక్ అమ్మా, ఎవరికి వారే యూనిక్, ఎవరికి వారే డిఫరెంట్.
యూనిక్,
అయితే కొన్ని మాత్రం ప్రత్యేకంగా అందులో ఉంటాయి. ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఒకటి స్త్రీ తత్వం ఏంటో తెలుసుకోవాలి ఒక పురుషుడుగా.
ఒక స్త్రీ పురుషుడి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. ఇది తెలియనంతసేపు ఈ సింపుల్ ఈ ఈ అనవసరమైనటువంటి రీజన్స్ పెట్టుకుని ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఒక సాకులు వెతుక్కోవడం వరకే, అంటే అర్థం కాక వెతుక్కొని వదిలేయడమే. అర్థమైందండి? ఇప్పుడు అదేదో సినిమాల్లో ఆ హీరోయిన్ అంటుంది నాకు ఈ స్టోరీ నచ్చలేదండి అందుకే వదిలేసానంటే, స్టోరీ నచ్చి అసలు అది ఎలా పిక్చరైజ్ అవుతుందో తెలిసేంత ఇది ఎక్కడ ఉంటుంది హీరోయిన్? అది కొద్దిమందికి సీనియర్స్కి ఉంటుంది. కానీ ఉదాహరణ చెప్తున్నాను నేనేమంటానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి దీనికి ఎవరు నేర్పిస్తారు?
అవును అవును
ఒక కార్ అంటే మనం ఒక కారు డ్రైవింగ్ నేర్పేవాడు ఉంటాడు, నేర్పిస్తాడు పది రోజులు, లేకపోతే మనం నేర్చుకుంటాం, ఒక తండ్రో ఎవరో ఉండి. ఎవరు నేర్పిస్తారంటే తల్లిదండ్రులే చెప్పాలి ఫస్ట్. స్త్రీ తత్వం ఏంటి, పురుషుడి తత్వం ఏంటి, ఇవి తెలుసుకోకుండా స్టార్టింగ్ స్టార్టింగే ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని మీరు సంసారం ఒక రకంగా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళదు.
వెళ్ళు అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ అనేది అవసరం ఎవరికైనా కదా.
ఇది గుర్తుపెట్టుకోండి. నేనేమంటానంటే అడ్జస్ట్మెంట్ అనే వర్డ్ అసలు వాడకూడదంట. తల్లిదండ్రులు తల్లిదండ్రులు చేసే మెయిన్ మిస్టేకే ఇది.
అడ్జస్ట్మెంట్ ఉండదా?
అడ్జస్ట్ అవ్వ అనే వర్డ్ వాడొద్దు అంటారు. ఎందుకంటే అడ్జస్ట్ అనే వర్డ్ వాడాము అంటే తగ్గుండాలా అని అర్థం. దాని అర్థం
అవునా సార్?
అర్థం చేసుకోవాలని వాడాలి. ఇది నువ్వు అర్థం చేసుకో is different, నువ్వు అడ్జస్ట్ అవ్వు is different.
అడ్జస్ట్ అయిపో.
నువ్వు అడ్జస్ట్ చేసుకోవాలి ఎలాగా, మేము అడ్జస్ట్ చేసుకోవట్లేదా అంటే మీకు మీరు కూడా అట్లాగే పడుతున్నామంటే నేను పడమని చెప్తున్నారా? అర్థం చేసుకో అంటే ఏంటంటే అప్పుడు ఎందుకు ఇలా అవుతుందనే ఒక ఆలోచన మొదలవుతుంది. అర్థం చేసుకోవడం వేరు, అడ్జస్ట్ అవ్వడం వేరు. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే చాలామంది విడిపోవడానికి చాలా కారణాలు అందులో కొన్ని చెప్తాను. స్త్రీ ఏమనుకుంటుందంటే, మీరు ఏ స్త్రీనైనా అడగండి, ఏమండి మీ ఆయన ఏమి చెప్పరు కదా అంటే, అవునండి ఏమి చెప్పడండి అంటారు. ఎవరిని అడిగినా కానీ ninety nine percent of cases.
Sad కదా సార్, ప్యాథటిక్ అది నిజంగా.
ఎందుకంటే ఎందుకంటే పురుషుడు లక్షణం అది, అన్ని చెప్పడు.
చెప్పడా?
ఎందుకు చెప్పడంటే దాన్ని హ్యాండిల్ చేయగలననే బలం ఉంటుంది అతనికి. ఇప్పుడు లేదా కొంతమంది చెప్పే అలవాటు ఉండదు, ఇది చెప్పాల్సిన అవసరం కాదులే అనుకుంటాడు. పురుషుడు తత్వం ఏంటంటే ఇది చెప్పాల్సిన అవసరం లేదు దీనికి, ఒకవేళ చెప్తే స్త్రీ ఏమైనా అనవసరంగా ఎమోషన్ అయిపోయి ఏమైనా భయపడుతుందేమో, చాలా రకాల కారణాలు ఉంటాయి. అదేదైనా ఒక లాస్ వచ్చింది అనుకోండి, చాలామంది భర్తలు ఏం చేస్తారంటే బయటకు బిజినెస్ చేసాడు లాస్ అయింది, లాస్ అవుతుందని చెప్తే స్త్రీ అనవసరంగా ఏదో అయిపోతుందేమో, కంగారు పడిపోతుంది, ప్యానిక్ అయిపోతుందేమో అని చెప్పడం.
పానిక్ అయిపోతుంది.
లేదా వాళ్ళ కొంతమందికి విషయం ఏమవుతుందంటే, మా అత్తగారింట్లో ఏదో జరుగుతున్నాయి కానీ నేనేమి చెప్పడు, ఇంటికి వెళ్ళి వస్తాడు కానీ చెప్పడు అని ఇదవుతుంటారు.
అవును అవును అవును.
ఇతని దృష్టి ఇతని ఆలోచన ఏంటంటే, నేను ఇప్పుడు ఏదైనా విషయం చెప్పాను అంటే మళ్ళీ ఇది ఇంకొక దానికి దారితీస్తుందేమో, ఇప్పుడు చెప్పి గొడవ తీసుకురావడం ఎందుకు అని చెప్పడు.
సో ఏంటి సార్, చెప్పడం కరెక్టా చెప్పకపోవటం కరెక్టా సార్? What is correct?
చెప్తానండి నేను చెప్పడము కరెక్ట్ అని చెప్పను, చెప్పకపోవడం కరెక్ట్ అని చెప్పను. నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అతని లక్షణం చెప్పకపోవడం, పురుషుడు లక్షణం అన్నీ చెప్పకపోవడం. స్త్రీ లక్షణం ఏంటంటే అన్ని తెలియాలనుకోవడం.
<laughs> అవును
స్త్రీకి ఏంటంటే అన్ని తెలియాలని ఉంటుంది. అక్కడికి వెళ్ళాడు ఏమైందో తెలియాలి. కానీ నిజమైన తెలివైనటువంటి పురుషుడు ఏం చేస్తాడు తెలుసా, అన్ని చెప్తాడు.
చెప్తా అదే అంటున్నా.
చెప్పేసరికి ఏమవుతుందంటే ఈయన నా దగ్గర ఏమీ దాచడు,
అనే నమ్మకం వచ్చేస్తుంది కదా.
ఏమీ దాచడు. కానీ తెలివైన పురుషుడు ఎలా చెప్తాడంటే ఒక ఒక కోణంలో చెప్తాడు. ఎలా చెప్తాడో చెప్తాను చూడండి. అంటే నేను అబ్జర్వ్ చేస్తుంటాను, ఈ వీళ్ళతో మాట్లాడుతుంటాను, వీళ్ళు ఎట్లా చెప్తున్నారు. ఒక ఒకవేళ ఒక ఒక పురుషుడు స్త్రీకి చెప్పడం వల్ల గొడవ ఎక్కడ వస్తుంది, చెప్పకపోవడం వల్ల గొడవ ఎక్కడ వస్తుంది, చెప్పడం వల్ల ఎలా కలిసి ఉన్నారు అనేటువంటి కోణం ఏంటంటే, ఇతను ఎంతసేపు ఎలా చెప్తాడంటే, ఇదిగో నేను నీకు ఏది దాయలేను కాబట్టి నీకు చెప్తున్నా అని చెప్తుంటాడు.
<laughs> తెలివి.
తెలివి.
రైట్ రైట్
ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను, నీకు మన ముందు చెప్దాం అనుకుంటున్నాను అంటుంటాడు. ఇలా చెప్తాడు అన్నీ కూడా.
రైట్ రైట్
ఇంకోటి ఏంటి, నేను ఈ ఈ యొక్క ప్రాబ్లం వస్తే నేను సాల్వ్ చేశానని చెప్తూ ఉంటాడు
అయిపోయాక
అయిపోయాక, లేదా జరుగుతున్న అంశం ఏదైనా కానీ. అప్పుడు ఏంటంటే చెప్ ఇలాంటివి చెప్తుండడం వల్ల ఏమో స్త్రీ ఏమో సెక్యూరిటీగా ఫీల్ అవుతుంది, ఆహా ఇతను దేనైనా హ్యాండిల్ చేయగలడు అనేటువంటిది. ఇక్కడ ఏమవుతుంటుందంటే చెప్పకపోయేసరికి మూడో వ్యక్తి ద్వారా ఏదైనా తెలుస్తుంది చూసారా, అమ్మ నాకు చెప్పలేదు, సమస్య అదే అయిపోయింది.
అప్పుడే అసలు సిసలైన సమస్య అదే. మూడో వ్యక్తి చెప్పారు అయిపోయినట్టే మటాష్.
మరి ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి.
రైట్ రైట్
ఒకటి. రెండవది ఏంటంటే, ఇక్కడ నేను మీకు ఇందాక మనం అత్తాకోడల విషయంలో కూడా వచ్చింది టాపిక్ ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బయట స్త్రీ పురుషులు ఇద్దరు వెళ్ళినప్పుడు వీలైనంత మట్టుకు స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళకి గౌరవించేటువంటి విషయాన్నే మాట్లాడాలి. చేస్తుందిలేండి ఇంట్లో తగలెడుతుంది అని మాట్లాడతారు కొంతమంది. మీ అంత రుచిగా చేయలేదండి మా మా మిస్సెస్ అంటాడు. బాధ, ఎంత బాధాకరమైన విషయం.
కాలుతుంది.
ఆ క్షణమే వాడిని ఒక కత్తి పట్టుకుని పొడి చేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. లేదా పురుషుడైతే ఆ క్షణమే ఏదో చేసేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఒక ఒక దాంట్లో తోసేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది, అంత కోపం వస్తుంటుంది. కానీ బయటికి మాత్రం నవ్వుకుంటూ
కరెక్ట్.
నవ్వుకుంటూ ఆ బలవంతుడైతే ఇంటికి వెళ్ళాక గొడవ పెట్టుకొని, బలహీనుడైతే ఇంకోటేదో మందు కొట్టేసో లేకపోతే ఇంకోటేదో చేసి, లేకపోతే బలహీనుడు బల బలవంతుడు కాని పక్షంలో ఇంకో రకంగా ఇంకోరితో షేర్ చేసుకొని ఇక్కడే రిలేషన్స్ స్టార్ట్ అవుతాయి.
బాధపడి
ఏమవుతుందంటే ఇంకొక స్త్రీతో ఈ పురుషుడు, లేకపోతే ఇంకో పురుషుడితో ఈ స్త్రీ చెప్పుకుంటుంది, నన్ను ఎంత అవమానించాడో తెలుసా అక్కడ అనగానే ఆ థర్డ్ పర్సన్ ఏంటంటే దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటాడు.
అయిపోయింది.
అరే నీ ఇలాంటి దేవత గల అమ్మాయిని ఇట్లా అంటాడు అనగానే ఇంకా ఈ అమ్మాయికి ఏంటంటే ఆహా నేను దేవతను అనమాట, వీడు నన్ను గుర్తించాడు దేవతగా, వీడికి ఎందుకు నేను రాక్షసుడిగా కనిపిస్తున్నా అనిపిస్తుంది.
<laughs> డెఫినెట్లీ ఎక్స్టర్నల్ అఫైర్స్ అలాగే స్టార్ట్ అవుతాయి.
అలాగే స్టార్ట్ అవుతాయి. మూడో వ్యక్తికి చెప్పుకోవడం స్టార్ట్ అవుతుంది. మీరు అనవసరంగా ఇట్లా బయట నెగటివ్ కోణాన్ని చూపించడం వల్ల ఇది ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలామంది గొడవలు వస్తున్నాయి. ఇప్పుడు ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఫస్ట్ వివాహం చేసుకోని రెండు మూడు సంవత్సరాల దాకా పిల్లల్ని కనట్లేదు. ఎందుకు కనట్లేదు అంటే ఎలా ఉంటుందో, ఇప్పుడు పిల్లల్ని కంటే పెద్ద ప్రాబ్లం ఏమో, రెండు మూడు సంవత్సరాలు మా రిలేషన్ బాగుంటే అప్పుడు పిల్లలు ప్లాన్ చేద్దాం అంటున్నారు. కానీ నేనేమంటానంటే అసలు ఫస్ట్ పిల్లల్ని కనాలి. ఎందుకంటే అమ్మా, పిల్లల్ని ఎప్పుడైతే కన్నారో ఇద్దరికి ఒక బాధ్యత ఏర్పడుతుంది. సిల్లి సిల్లి విషయాలు ఇవన్నీ ఇది కాదు, మనం ఎవరి కోసం బ్రతుకుతున్నామని ఒక అర్థమవుతుంది. అరే మా బాబు పాపు వీళ్ళ కోసం కదా మన జీవితం, ఏదో చిన్న చిన్న ఈ చెదురుమదురు ఇవి కాదు కదా అనేటువంటిది ఒక స్పృహ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఒక క్లారిటీ ఏమో. ఇంకోటి ఏంటి, పిల్లల్ని ఎప్పుడైతే పుట్టారో ఓపిక స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ఓపిక వీళ్ళకి రావడానికి ఆ పిల్లల రూపంలో అంతకుముందు లేనటువంటి ఓపిక స్టార్ట్ అవుతుంది. ఆ స్త్రీకి కావచ్చు, పురుషుడికి కావచ్చు, ఒక బాధ్యత వస్తుంది. పిల్లల కోసం ఏదైనా తేవాలి, లేకపోతే పాప కోసం ఏదైనా తేవాలి, నేను పాప కోసం ఏదైనా చేయాలి, ఇట్లాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. జనరల్గా చేసేటువంటి మిస్టేక్ అది.
సో సిల్లీ సిల్లీవన్నీ కూడా డెఫినెట్ గా మనం అర్థం చేసుకోవటంతో సమస్య పోతాయి, అంతే కదా సార్?
ఇంకోటి ఏంటంటే అమ్మ, నేను ఎవరితో గొడవ పెట్టుకున్న తండ్రితోనే గొడవ పెట్టుకుంటుంటాను అప్పుడప్పుడు, చిన్నప్పుడు, కొంచెం పెద్ద అయ్యాక ఏదో మాట మాట తల్లితోనే వస్తుంది, అన్నదమ్ములతోనే వస్తుంది, ఫ్రెండ్స్తోనే వస్తుంది కదా. నేను ఈ విషయాన్ని ఎందుకు నేను భూతద్దం పెట్టి చూస్తున్నాను అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే గొడవ అందరికీ వస్తుంది. నేనేం చెప్తానంటే గొడవ రాదు అనుకుంటే అది తప్పే, అందరికీ వస్తుంది గొడవ, కానీ తీసుకోవట్లేదు.
అందరితో ఎవరితో మనం విడాకులు తీసుకోవట్లే, ఒక్క భర్తతోటే తీసుకుంటాం.
ఎగ్జాక్ట్లీ తీసుకుంటున్నాం. నేనేమంటానంటే గొడవ అందరితోనే వస్తుంది, రాదని నేను అనను. కానీ గొడవ వచ్చిన ఎంతసేపట్లో నువ్వు మళ్ళీ నార్మల్ అవుతున్నావు is most important. నేను ఎవరినైనా నేను ఎలాంటి వాళ్ళని ఎంచుకోవాలండి అంటే నేను ఒకటే మాట చెప్తా వాళ్ళకి, పురుషుడికైనా స్త్రీకైనా ఒకటే చెప్తాను, బాబు నువ్వు అవతల వ్యక్తి ఏ సందర్భాల్లో గొడవ పెట్టుకున్నాడు అడుగు, ఎంతసేపట్లో కూల్ అయిపోతున్నావో తెలుసుకో.
చూసుకోవాలి.
ఇమ్మీడియట్లీ కూల్ అయిపోయి నార్మల్ అయిపోయారంటే వాళ్ళతో సుఖంగా ఉన్నంతగా ఎవరితో సుఖంగా ఉండదు. అదే కనుక మీరు అదే గొడవని పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు పీకుతున్నారంటే వాళ్ళతో నరకం
కంటిన్యూస్ బాబోయ్, డెఫినెట్లీ. పైగా అప్పటికప్పుడు కోపాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయరు కొంతమంది, ఎప్పుడు అవసరం వస్తుందో అప్పుడు తీస్తారు.
చేయరు. అది మరీ అదొక నొటోరియస్ క్రిమినల్స్ లాంటి వాళ్ళు
అమ్మ బాబోయ్, పైసా సైకో అది. డెఫినెట్లీ డెఫినెట్లీ కోపం ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్స్ ఎమోషన్ని బయటికి తీసేయాలి కదా.
ఎక్స్ప్రెస్ చేయగలగాలి, ఎమోషన్ బయట తీసేసేయాలి.
రైట్ సార్, అయితే ఈ సమస్యల్ని అధిగమించడం కోసం ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాల్సి?
ఇది ఫస్ట్ సమస్య అనుకోకూడదు అంటాను నేను. ఇది సమస్య కాదు, బాగా అర్థం చేసుకోండి. నేను నేను ఇప్పుడు మాటలతో అనేసినంత ఈజీ కాదనిపించవచ్చు మీకు. నేనేమంటానంటే లైఫ్లో ఇది ఒక జర్నీ. ఈ జర్నీలో క్యారెక్టర్స్ ఇలాగే ఉంటాయని మనం అర్థం చేసుకోవాలంట. ఒక పురుషుడి తత్వం ఇలాగే ఉంటుంది, ఒక స్త్రీ తత్వం ఇలాగే ఉంటుంది. ఈ తత్వాలు ఇలా ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు జర్నీ చేసేదాకా ఒకరికొకరు అర్థం కారు. నువ్వు ఫస్ట్ డే నుంచి అర్థమైపోవాలంటే ఎట్లా అర్థమవుతాడు?
అర్థమవ్వరు.
అర్థం అవ్వరు. కొన్ని వీక్నెస్లు ప్రతి మనిషికి వీక్నెస్లు ఉంటాయి, ప్రతి మనిషికి పాజిటివ్స్ ఉంటాయి, ప్రతి మనిషిలో బ్యాడ్ కోణం ఒకటి ఉంటుంది, ప్రతి మనిషిలో పాజిటివ్ కోణం ఒకటి ఉంటుంది అని నువ్వు బలంగా నువ్వు నమ్మాలి అంటాను నేను. అది ట్రూ. అది ఆ సత్యం నీకు అర్థం అవ్వనంతసేపు నువ్వు ఎవరితోనే కలిసి ఉండలేవు, భార్యాభర్తలే కాదు ఎవరితోనే కలిసి ఉండలేవు. ఇప్పుడు నేను నాలో ఒక నెగిటివ్ ఉంటుంది, కెమెరామెన్లో పాజిటివ్ ఉంటుంది, అందులో ఏదో చిన్న నెగిటివ్ ఉండొచ్చు. అలా నువ్వు వెతుక్కుంటూ వెళ్తే నువ్వు ఎవరితో కలిసి ఉంటావు ఈ భూమి మీద?
కరెక్ట్ కరెక్ట్
అన్ని పాజిటివ్సే మనలో ఉన్నాయా అంటాను నేను. ఏమంటానంటే నాలో ఏమైనా ఉన్నాయా?
ఉండవు.
నేను అన్ని పాజిటివ్స్ అందరిలో చూడడానికి నాలో ఎక్కడో ఏ కోణంలోనూ ఉంటుంది, ఏ క్షణంలోనూ ఏదో కోప్పడొచ్చు వ్యక్తి మీద. నాలో ఉన్నప్పుడు నువ్వు ఎట్లా జడ్జి చేస్తావు?
కరెక్ట్.
నేనేమంటుంటే అందరిలోనే ఇలాంటివన్నీ ఉంటాయి, లైఫ్ ఇలాగే ఉంటుంది, జనాలు ఇలాగే ఉంటారు. దీనిలో మనం పాజిటివ్స్ని వెతుక్కుంటూ వెళ్ళిపోవాలి. శ్రీరామచంద్రమూర్తి యొక్క సూత్రం అమ్మా ఇది. శ్రీరామచంద్రమూర్తిట తొంభై తొమ్మిది అవగుణాలున్నా ఉన్న ఒక్క సుగుణం చూసుకొని అబ్బా ఆయన ఎంత మంచివాడండి అంట అంట ఆయన. అందుకే ఆయన అంత హ్యాపీగా ఉంటాడు శ్రీరామచంద్రమూర్తి. అలా ఏంటంటే ఎప్పుడూ కూడా ఒక వ్యక్తితో మీరు కలిసి ఉండాలన్నప్పుడు అతనిలో ఉన్న పాజిటివ్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి అంట. ఇంకోటి ఏంటంటే ఒక పుస్తకం పెట్టుకొని లైఫ్లో చిన్నప్పటి నుంచి కొన్ని మంచి జరుగుతాయి మనకి లైఫ్లో ఖచ్చితంగా, లేదా వివాహం తర్వాత కొన్ని ఏవో ఒకటి ఉంటాయి కొన్ని మంచి, అవి రాసుకుని పెట్టుకోమంటాను. రాసుకుని పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకుంటుంటే మీరు ఏదైతే చూస్తూ ఉంటారో అది మాటి మాటికి మీకు రన్ అవుతూ ఉంటుంది. మన మైండ్కు ఉన్నటువంటి పెద్ద నెగిటివ్ ఏంటంటే మనం బ్యాడ్నే తిప్పుకుంటూ ఉంటాము, బ్యాడ్నే తిప్పుకుంటూ ఉంటాము. అది అలా తిప్పుతూ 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 ఉన్నామంటే మిగులుతుంది, ఇంకేం లేదు.
బ్యాడే మిగులుతుంది.
అది చట్నీ అవుతుంది, చట్నీ అవుతుంది అది.
గుడ్ మెమరీస్ని రైట్. అమ్మవారి ఆరాధన కూడా విశేషంగా చెప్తారు కాబట్టి
అమ్మవారి ఆరాధనలో ప్రత్యేకంగా ఏంటంటే అమ్మ, దీనికి లలితా అమ్మవారిది మూడు మంత్రాలు ఉన్నాయి ప్రత్యేకంగా. మూడిట్లో రెండేమో పూర్తి, ఒకటేమో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఏది ఎప్పుడు ఇది ఎప్పుడు వాడాలి, ఈ మంత్రాన్ని ఎప్పుడు వాడాలి అంటే ఇద్దరు కలుద్దాం అనుకుంటున్న సిచ్యువేషన్స్ అనుకూలించట్లేదు అనుకుంటే ఏదో ఆటంకం వస్తుంది. ఇప్పుడు భార్యాభర్తలకి వీరు విడివిడిగా మాట్లాడితే అబ్బా నాకు మనసులో ఏం లేదండి అతనంతో ఇష్టం అండి అంటుంది అమ్మాయి, లేదా అబ్బాయి అంటాడు నాకు ఇష్టమేనండి ఏంటో ఈ మధ్యలో వాళ్ళు కలవనివ్వట్లేదు అన్నప్పుడు ఇది ఈ మంత్రం వాడండి, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అంటే ఏంటి, వాళ్ళిద్దరిలో ఒక పాజిటివ్నెస్ ఉంది, వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి ఆ పాజిటివ్నెస్ కలపాలంటే ఆ గణపతి అక్కడికి వస్తే ఎవరైతే అక్కడ కలవనివ్వకుండా చూస్తున్నారో, కొన్ని కేసెస్ నేను చూశాను, అమ్మాయికి ఇష్టమే అబ్బాయికి ఇష్టమే, పెద్దోళ్ళు ఒప్పుకోవట్లే.
విఘ్నం. బాబాయ్ బాబాయ్
అదేంటమ్మా మీ ఇద్దరు కలిసిపోవచ్చు కదంటే, అయ్యో పెద్దోళ్ళని కాదని ఎలా కలిసిపోతామండి.
పెళ్ళి అయ్యాక ఇది ఇంతకీ వామ్మో.
అయ్యాక కూడా అయ్యాక కూడా కొన్ని కేసెస్ ఎట్లా ఉంటాయంటే వాళ్ళిద్దరికి నచ్చుతుంది, ఇంకా పెళ్లి చేసుకుందాం అనగానే మధ్యలో ఏదో గొడవలు వస్తాయి పెద్దోళ్ళకి. అప్పుడు కామేశ్వర ముఖాలు కల్పిత శ్రీ గణేశ్వర బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రైట్.
వివాహం అయ్యి ఇద్దరికీ కనుక మాటి మాటికి ఏదో ఒకటి వస్తుంది అంటే శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయై నమః. ఇది నేను చేసుకు నేను చాలామంది చేసుకున్నాక చాలామంది నాకు మెసేజ్లు పెట్టి సార్ అంత అద్భుతంగా పనిచేస్తుంది సార్, ఎంత మార్పు వచ్చింది సార్ మాలో అని. ఇదేంటంటే అదేదో పార్ట్నర్ మార్పు అని కాదు, మీలో కూడా మార్పు వస్తుంది దీనివల్ల, మీకు పార్ట్నర్కి ఇద్దరికి మార్పు వస్తుంది.
రైట్.
అంటే సిచ్యువేషన్స్ అర్థం చేసుకుంటారు, అడ్జస్ట్ అవర్ అర్థం చేసుకుంటారు.
రైట్.
మూడోది కొంతమందికి ఉంటుంది ఏంటంటే నేను ఏం మాట్లాడినా బ్యాడ్ అవుతుందండి, అప్పుడు కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః, ఇది చేసుకోవాలి. వీటితో పాటు అసలు ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయంటే మీరు ఎంత మంచిగా ఉన్నా అత్తగారు, మామగారు, ఆడపడుచులు, ఇంట్లో ఉన్నటువంటి భర్త లేదా భార్య అందరూ నెగిటివ్ అయిపోతుంటారు, పిచ్చెక్కిపోతుంది, ఇంకా చచ్చిపోదామా అనిపిస్తుంది. అలాంటప్పుడు రాత్రిపూట లలిత సహస్రనామాలు చదవడమే, అంతకు మించి మరొకటి లేదు. అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఎంత బాగా చెప్పారు సార్, చక్కగా మంచి కౌన్సిలింగ్ లాగా కూడా అనిపించింది.
<laughs>
మార్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా అద్భుతంగా తెలియజేశారు sir. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.